మచిలీపట్నంలో అనేకమైన సమస్యలు ఉన్నాయి. రెండు కుటుంబాల మధ్య ఈ రోజున పోరాటం జరుగుతుంది. మరి దాదాపు 30-40 సంవత్సరాలుగా ఈ రెండు కుటుంబాల మధ్య ఈ రాజకీయం ఇరుక్కొని ఉంది. అభివృద్ధి రెండు కుటుంబాల మధ్యలో ఉంది. వ్యక్తిగత దూషణలు తప్ప వీళ్ళు చేసుకునేది ఏం లేదు. భాష, లాంగ్వేజ్ ఇవన్నీ చూస్తున్నట్లయితే యువత రాజకీయాల్లో రావాలని పెద్ద మేధావులు పిలుపునిస్తున్నారు. కానీ యువత వీళ్ళని చూసి సిగ్గుపడతా ఉన్నారు. వీళ్ళు మాట్లాడేటువంటి భాష కానీ, వీళ్ళు ఉపయోగించేటువంటి లాంగ్వేజ్ కానీ, అది కేవలం రాయలసీమ ఫ్యాక్షన్ తరహాలో ఈ రెండు కుటుంబాల మధ్య రాజకీయం నలిగిపోతుంది, మచిలీపట్నం అభివృద్ధి నలిగిపోతుంది. ఇలాంటి సందర్భంలో కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా కేవలం ఒక సెక్యులర్ వాదనతో అన్ని కులాలు మరి సామరస్యంగా ఉండాలి అన్న సంకల్పంతో, ఇది రెండు కుటుంబాల మధ్య పోరు కాదు, ఇది జాతీయవాదం, ఈ ప్రజాస్వామ్యాన్ని మనం పరిరక్షించాలి అనేటువంటి సంకల్పంతో కేవలం ఒక సామాన్యుడైనటువంటి నన్ను Congress Party గుర్తించి మరి నాకు నిన్న షర్మిలారెడ్డి గారు ఆలూరు అన్నటువంటి కర్నూలులో నాకు నిన్న సాయంత్రం 5 గంటలకి బీఫామ్ అందజేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా నేను ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ యొక్క చారిత్రకమైన ఎన్నికల్లో సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ కూటమి, ఇండియా కూటమికి బలపరచండి. మరి రెండు ఓట్లను కూడా పార్లమెంట్కి, అసెంబ్లీకి హస్తం గుర్తు మీద గెలిపించి అత్యధిక మెజార్టీని గెలిపించండి అని నేను కోరుకుంటూ, మనం ఈ రోజున బలహీనంగా కనపడచ్చు, కానీ ఒకటే ఆలోచన చేయమని ఓటర్లను అడుగుతా ఉన్నా. ఒక పక్కన మతోన్మాదం, అది పొత్తు తొత్తు ఇద్దరు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు. ఒక పక్కన లౌకికవాదం బలంగా నిలబడింది. ఇలాంటి సందర్భంలో మమ్మల్ని గెలిపించుకుంటే అతి సామాన్యుల పరిపాలన, చాలా చక్కటి పరిపాలన, ప్రజా సమస్యల పట్ల పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తులంగా, మరి సామాన్య కుటుంబం నుంచి వచ్చినాం కాబట్టి పేద ప్రజల సాధక బాధకాలని కూడా తెలిసినటువంటి వ్యక్తులంగా ఇవన్నీ కూడా మా దృష్టిలో ఉన్నాయి. మచిలీపట్నం పరిసర తీర ప్రాంత ప్రజల యొక్క తాగునీటి సమస్య కానీ, మచిలీపట్నంలో ఉన్న తాగునీటి సమస్య కానీ, అదేవిధంగా అంతర్గత రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ఉపాధి కానీ, పోర్టు కానీ, ప్రతి అంశం మీద మాకు ఒక అవగాహన ఉంది. కాబట్టి తప్పకుండా మాకు అవకాశం ఇమ్మని, అదేవిధంగా ప్రజాస్వామ్య పునరుద్ధరణ కోసం మీ వంతు సహకారం అందించాలని, రెండు ఓట్లను హస్తం గుర్తు మీద వేసి మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించమని ప్రాధేయపడుతూ అందరినీ నమస్కారం తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను.